శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. లోకంలోనండి మామూలుగా మనిషి చనిపోయిన తర్వాత దహనం చేస్తారు. అదే అగ్నిలో అప్పుడు వాడికి బాధ ఏం, ప్రాణం పోయిన తర్వాత ఇంకా వాడికి బాధ ఏం తెలుస్తుందండి, తెలియదు. కానీ బతికుండంగానే అగ్నితో సమానంగా, అంటే శరీరం దహించినట్టుగా మనల్ని బాధించేటువంటి పనులు కొన్ని ఉన్నాయి అని ఈ శ్లోకంలో కవి చెప్తున్నాడండి. అంటే బతికుండగానే అగ్ని ఉండదు, కానీ వీడి మనసు మాత్రం లోపల శరీరం దహనం అయిపోతుంటుందిటండి. ఏమిటి ఆ పనులు అన్నట్లయితే చెప్పాడు చూడండి. ఎంత పరమ పండితులండి, చాలా ఆలోచించి చెప్తారండి మాటలు. ఆ వాటిలో ఏం చెప్పారో చూడండి, చాలా ముఖ్యమైనటువంటి అందరూ తెలుసుకోవాల్సిన శ్లోకం ఇది. భార్యా వియోగచ్చ జనాపవాద రుణస్య శేష కుజనస్య సేవ దారిద్ర్యకాలే ప్రియదర్శనంచ వినాగ్నినా పంచదహంతి కాయం. 5 విషయాలు ఉన్నాయిటండి. ఈ 5 విషయాలు కూడా శరీరాన్ని ఎలా అగ్ని దహనం చేస్తుంది, ఇక్కడ అగ్ని వినాగ్నిన, అగ్ని లేకపోయినా ఈ 5 మన మనసును దహనం చేసి పారేస్తుంది. ఈ 5 ఏమిటా 5 అన్నట్లయితే మొట్టమొదటిది భార్య వియోగచ్చ, భార్య పోవటం అండి. అప్పటిదాకా భార్య ఉంటుంది, ఆవిడ మరణించింది, వీడికి గడవ. నేను చాలామందిని చూశానండి, పెద్ద వయసులో కూడా 70-60 ఏళ్ళు వచ్చిన తర్వాత భార్య పోతే సంవత్సరం తిరగకుండా మగవాడు మరణించిన వాళ్ళని కూడా నేను చూశానండి, తట్టుకోలేక ఆ బాధ. అందువల్ల ఏంటంటే భార్య వియోగం అండి. ఆ భార్య మరణించడం అనేది ఉంది, ఆ వియోగం అది బతికుండగానే వీడి శరీరాన్ని దహించేస్తుంది అండి. ఒకటి అదా. మరి ఏం చేయగలంటే మనం చేయగలిగింది ఏమీ లేదు, తట్టుకోవటమే, భగవద్ధ్యానమో ఏదో చేసి తట్టుకోవాలంతే. ఇక రెండోది ఏంటంటే భార్యావియోగచ్చ జనాపవాద. జనులు అనవసరంగా మన మీద నిందలేయటం ఆ చివరికి మన దాకా అంటే రూమర్స్ అంటారు చూడండి, అలా మనం మంచివాళ్ళైనా సరే మన మీద వాడు అట్లాట వీడు ఇట్లాట అదే మన మనసుకి మన దాకా వచ్చేటప్పటికి మనకు చాలా బాధ మనసుకు కల్పిస్తుందండి. సరే ఆ రూమర్లు వేసేవాడు వాడు ప్రయత్నం చేసేవాడు వాడికి పాపమా పుణ్యమా అది వేరే సంగతి అండి, వాడు నష్టపోతాడా లాభపడతాడా అది వేరే సంగతి. కానీ ఇట్లా ప్రచారం చేయటం వల్ల అది ఆ జనాపవాదం అంటే 10 మంది మన గురించి చెడ్డగా లేకుండా చెప్పుకోవటం, ఉంటే చెప్పుకుంటే వేరే సంగతి, ఏమీ లేకుండా చెప్పినట్లయితే ఇది రెండవది, మన మనస్సుకు బాధను మనస్తాపాన్ని కలిగిస్తుంది. ఇక మూడవది రుణస్య శేష. అప్పుటండి, అప్పో సొప్పోనండి తీర్చేటప్పుడు వడ్డీతో కూడా పూర్తిగా తీసేసి మన నోటు మనం తీసుకోవాలండి. కొంచెం మిగిలిచ్చి దాని మీద చెల్లేస్తే వీడి జీవితం అంతా కూడా వీడికి తీర్చడం కుదరదు.
అప్పు తీర్చలేనే అనే బాధ ఏం చేస్తుందంటే అగ్నితో సమానంగా మనసును దహించేస్తున్నాడు. ఇది మూడవదండి. రుణశేషం ఉండకూడదు, అప్పు చేసినప్పుడు అది పూర్తిగా తీసేయాలి. ఇది మూడవదండి. నాలుగోది కుజనస్య సేవ. చెడ్డవాడి దగ్గర ఉద్యోగం, పూర్వం యజమానులు ధనవంతుల దగ్గర ఉద్యోగాలు చేసేవాడిని. వాడు మంచివాడైతే నాయన ఏమన్నా ఏంట్రా ఇట్లా ఉందో, ఏమన్నా డబ్బులు కావాలా అని చూస్తాడు. చెడ్డవాడు వాడు చేయించుకుంటాడు, ఇవ్వాల్సిన తారీఖు కూడా జీతం ఇవ్వడు, వాడు ఇబ్బంది పెడుతుంటాడు. అందుకని అటువంటి వాడు సుమతి శతకంలో మనకు ఒక పద్యం ఉందండి. అడిగిన జీతం ఇవ్వని మిడిమేలుపు దొరను గొల్చి మడియుడ కంటే వడిగల ఎద్దుల దన్నుకొని బతకమన్నాడండి. మనకు జీతం సరిగ్గా ఇవ్వకుండా మనల్ని ఇబ్బంది పెడుతుంటే అటువంటి చెడ్డవాడి దగ్గర మనం సేవ చేయటం అనేది అది మన ఆ ఉద్యోగం మానుకోలేడు, వాడేమో ఎదిరించలేడు. ఇది ఇంత దరిద్రం అనమాట. అది నాలుగోదండి. ఇంకా ఐదోది ఉంది అండి. ఐదోది ఏంటంటే దారిద్ర్యకాలే ప్రియదర్శనంచ. వీడే అసలు ఏదో డబ్బు లేక ఇబ్బంది లేకుండా ఇంట్లో ఇవాళ రేపు ఎలా గడుస్తుందా అని ఆలోచిస్తే అప్పుడు ఎవడో ఒక ఇష్టమైన స్నేహితుడో బంధువో మన ఇంటికి వచ్చాడు అనుకోండి, అది చాలా బాధాకరం మనసు కలుగుతుంది. ఏం చేయాలి ఇప్పుడు, వాడేమో రాక రాక వచ్చాడు, వాడి కనీసం కాఫీ ఇవ్వటానికి కూడా ఇక్కడ పరిస్థితి లేదు, టిఫిన్ పెట్టలేదు, ఇది చూస్తుందా. అందువలన వినాగ్నిన పంచదహంతి కాయం. ఈ ఐదు విషయాలు కూడా మనల్ని శరీరాన్ని అగ్నిహోత్రం లేకుండానే మన మనస్సును శరీరాన్ని దహింప చేస్తాయని మనకి సుభాషితాల్లో పెద్దలు చెప్పడం జరిగింది. స్వస్తి.